నా పేరు కృష్ణవేణి. నేను Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జేసీ మేడం గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి అంగన్వాడీలు అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశారు. కానీ ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరంలో అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్న గౌరీ, ఆమెను రాజకీయ కక్షతో ఉద్యోగంలో తీసేయాలని చెప్పేసి అక్కడ ఉన్న రాజకీయ నాయకులు అనేక సార్లు అధికారులు కూడా ఫిర్యాదు చేశారు. మేము కూడా చెప్తున్నాం, ఇవాళ ఏంటంటే రేషన్ కార్డు లేదనే సాకుతోటి అక్కడ ఉద్యోగం తీసేయాలని చెప్తున్నారు. కాబట్టి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ సత్యానందం గారిని ఎమ్మెల్యే, స్థానిక శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యుల్ని అడుగుతూ ఉన్నాం. గతంలో మేము అంగన్వాడీలు సమ్మె చేస్తున్నప్పుడు మీరు వచ్చి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు మీ నియోజకవర్గంలోనే ఇలాంటి మీ కార్యకర్తలు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఆపాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. కాబట్టి ఇవాళ అదే ఉద్యోగం మీద ఆ అమ్మాయి ఆధారపడి ఉంది. ఇద్దరు పిల్లలను భర్తనే పోషించుకుంటా ఉన్న పరిస్థితిలో ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసేటట్టుగా ఆ రకంగా చిన్న చిన్న ఉద్యోగుల మీద మీరు ఈ రకమైన ఈ వేధింపులు కరెక్ట్ కాదని చెప్పేసి ఈ వేధింపులు ఆపాలని, ఆమె సక్రమంగా ఉద్యోగం చేసుకునేటట్టుగా మీ నియోజకవర్గంలో కాబట్టి సమస్య మీరు పరిష్కారం చేస్తారని ఇప్పటి వరకు మేము ఆశించాం. కానీ ఈరోజు పరిష్కారం కాని నేపథ్యంలోనే ఇవాళ మన జిల్లా అధికారులను కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణము ఈ వేధింపులు ఆపి ఆ అమ్మాయి ఉద్యోగాన్ని కాపాడాలని చెప్పి, ఆ రకంగా మీ పార్టీ నుంచి ఎవరైతే ఒత్తిడి తెస్తున్నారో వాళ్ళు కూడా మీరు చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.